Barley water ఆరోగ్యకరమైన శరీరానికి మంచి డ్రింక్. ఇది శరీరానికి రిఫ్రెష్ ఫీలింగ్ కలిగించడమే కాకుండా అనేక ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తుంది. ముఖ్యంగా బ్లడ్ షుగర్ లెవెల్స్ను తగ్గించడంలో ఇది కీలక పాత్ర పోషిస్తుంది. మధుమేహ రోగుల కోసం Barley Water తాగడం చక్కెర స్థాయిలను సమతుల్యం చేయడంలో ఎంతో సహాయపడుతుంది. ఇది ఆరోగ్యకరమైన జీవనానికి చాలా అవసరం. బార్లీ నీటిలో పుష్కలంగా ఉండే కరిగే ఫైబర్ రక్తంలో చక్కెర లెవెల్స్ ఆకస్మికంగా పెరగకుండా నిరోధిస్తుంది. శాస్త్రవేత్తల అధ్యయనాలు Barley Water తాగే వారిలో గ్లూకోజ్ స్థాయిలు తగ్గినట్లు నిర్ధారించాయి. టైప్ టూ డయాబెటీస్ ఉన్నవారికి Barley Water మంచి చేస్తాయి. ఇది ఇన్సులిన్ సెన్సిటివిటీని మెరుగుపరిచి గ్లూకోజ్ సమతులను కాపాడుతుంది. బార్లీ నీరు శరీరాన్ని శుభ్రపరచడంలో సహాయపడుతుంది. ఇందులోని మూత్ర విసర్జన లక్షణాలు శరీరంలోని వ్యర్థాలు, విష పదార్థాలను బయటకు పంపడంలో కీలకమైనవి. బార్లీ నీటిలో యాంటీ ఆక్సిడెంట్లు కూడా ఎక్కువగా ఉండడంతో ఇవి రక్తంలో చక్కెర స్థాయిలను అదుపులో ఉంచడంలో సహాయపడతాయి. బార్లీలో టోకోఫెరోల్ అనే సమ్మేళనం ఉంటుంది. ఇది చెడు కొలెస్ట్రాల్ పెరగడాన్ని నిరోధిస్తుంది. ఇది గుండె ఆరోగ్యాన్ని కాపాడడానికి శరీరానికి అవసరమైన పుష్టికరమైన పదార్థాలను అందించడంలో సహాయపడుతుంది. Barley Water కేవలం బ్లడ్ షుగర్ లెవెల్స్ను మాత్రమే కాకుండా హృదయ ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది. Barley Water తాగడం బరువు తగ్గడానికి కూడా సహాయపడుతుంది. తక్కువ క్యాలరీలు, అధిక ఫైబర్ గుణాలు శరీరంలో కొవ్వు తగ్గించి జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి. ఇది శరీరానికి అవసరమైన నీటి శాతం కల్పించడం ద్వారా రోజువారీ శక్తిని కూడా అందిస్తుంది. ఇప్పుడు Barley Water ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. Barley Water తయారు చేయడం చాలా సులభం. బార్లీని బాగా కడిగి ఒక గ్లాస్ నీటిలో వేసి మరిగించాలి. ఇది బ్రౌన్ కలర్ వచ్చాక వడగట్టాలి. ఆ తర్వాత నిమ్మరసం, తేనె కలిపి తాగాలి. ఉదయం ఖాళీ కడుపుతో లేదా భోజనం తర్వాత తాగడం చాలా మంచిది. Barley Water ఆరోగ్యకరమైన సహజమైన రోజువారీ డ్రింక్ అని వైద్య నిపుణులు అంటున్నారు.